బెంగళూరులో నిఘా వైఫల్యం వల్లే ప్రజలు తొక్కిసలాటలో చనిపోయారంటూ సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. నిఘా వర్గాలు పాలక వర్గాలు చుట్టూ తిరుగుతున్నారన్నారు. తిరుపతి, బెంగళూరులో నిఘా వర్గాలు ఫెయిల్ అయ్యాయని కాబట్టే తొక్కిసలాటలో ప్రజలు చనిపోయారని తెలిపారు. chandrababu కమ్యూనిస్టు పార్టీకి దూరంగా ఉన్నారని చెప్పడం చూస్తుంటే అది మోదీ మెప్పు కోసమే అన్నారు. మోదీకి అమిత్ షాకు దగ్గరగా ఉండడానికి మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నట్టు చెప్పారు.
సో ఉత్సాహం ఉండడం వేరు, దానికి స్పందన జనం రావడం సహజమే. కానీ దీని సంతాపం తెలియజేస్తూ శతగాత్రులకు నా సానుభూతిని తెలియజేస్తున్నాను. సో ఉత్సాహం ఉండడం వేరు, దానికి స్పందన జనం రావడం సహజమే. కానీ దీన్ని కనిపెట్టడంలో ప్రభుత్వ నిఘా వైఫల్యాలు జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదటి నేను వాళ్ళ సంతాపం తెలియజేస్తున్నాను. దానిలో మరణించినటువంటి యువకులకి సిపిఐ తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ శతగాత్రులకు నా సానుభూతిని తెలియజేస్తున్నాను. వాళ్ళు తగినటువంటి సహాయం చేయమని కోరుతా ఉన్నాను. ఇది గతంలో తిరుపతిలో జరిగింది, ఇప్పుడు ఇక్కడ జరిగింది. అంటే ఒక ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు నిఘా విభాగం ఏం చేస్తుంది? ఏ ఏ విజయోత్సవాల్లో లేదంటే ఏ ఫంక్షన్స్లో ఎలాంటి స్పందన ఉంటుందో అది కనిపెట్టడమే నిఘా విభాగంలో స్పెషాలిటీ. అది చేయకుండా పోతే నిఘా విభాగం ఏముంది? మామూలు మేము ఊరికి మొదలు పెడితే ముందులో చెప్తారు మాకు, మీ వాళ్ళు ఎంతమంది వస్తారని చెప్తారు. ఎట్లా మీకు తెలుసు అంటే ప్రతి జిల్లాలో మండలాలు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. దాని ప్రకారం అంటే మాకు తెలియనటువంటి ఉత్సాహం వాళ్ళు చెప్పేవాళ్ళు విషయాలు. అది నిఘా విభాగం అంటే. కానీ ఇప్పుడు నిఘా అట్లేదు. నిఘా విభాగం పాలక వర్గాల చుట్టూ తిరుగుతూ కూర్చుంటారు. అంతేగాని జనం స్పందన, దానిలో రియాక్షను, దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అది ఫెయిల్ అయిపోతున్నారు. ఆ విధంగా గతంలో తిరుపతి ఫెయిల్ అయింది, ఇప్పుడు బెంగళూరు ఫెయిల్ అయింది. ఈ విషయం జాగ్రత్త పడాల్సింది. చనిపోయినాక సంతాపం చెప్పడం కాదు, చనిపోకుండా వాళ్ళు కాపాడుకోవడంలోనే ప్రత్యేకత.